కాకినాడ ఏఎంజి పాఠశాలలో ఏర్పాటు చేసిన తుఫాన్ పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి అవసరమైన వసతులు కల్పించడం జరిగిందని టీడీపీ మాజీ కార్పొరేటర్ తుమ్మల సునీత తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పునరావాస కేంద్రాల్లో అన్ని రకాల సౌకర్యాలతో ఎటువంటి లోటు లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగిందని, ప్రజలు ప్రభుత్వానికి సహకరిస్తూ అధికారులు ఇచ్చే సూచనలు పాటిస్తున్నారని అన్నారు. మోంతా తుఫాన్ నేపథ్యంలో సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సూచన మేరకు ఎటువంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం పూర్తి సిద్ధంగా ఉందని, ముంపుకు గురైన ప్రాంత ప్రజలను వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించి పునరావాస కేంద్రాల నందు అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందని తెలిపారు.
ముందుగా అందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఇవాళ ముంతా తుఫాను వల్ల ప్రజలు ఎంతోమంది చాలా ఇబ్బందులకి గురయ్యారు. ఎందుకంటే ఇలాంటి తుఫాను ఎప్పుడూ రాలేదని పెద్దలు చెప్పారు. అలాంటి తుఫాను మూలాన్ని ఈరోజు స్లమ్ ఏరియాలు కాబట్టి మాయి ఈ పది పదకొండు పన్నెండు వార్డుల్లో మత్స్యకారులు ఉన్న ఏరియా, ఈ ఏరియాలో ప్రజలు చాలా ఇబ్బందులకి గురయ్యి ఈరోజు వనమాడి కొండబాబు గారు అలాగే ఈ ప్రజలకు కూడా సహకరించి ప్రతి క్షణం, ప్రతి గంట గంటకి ప్రతి ఏరియా ఆయన సొంత కుటుంబ సభ్యుల్లా చూసుకొని ప్రతి ఏరియాలోని తిరగడం జరిగింది. మరి అదేవిధంగా ఈ ప్రజలకి టిఫిన్ అయితే ఏంటి, ఫుడ్ అయితే ఏంటి, అదేవిధంగా ఎంజీ స్కూల్లో తరలించి సదుపాయాలన్నీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా చూసుకుంటే గత ప్రభుత్వంలోని ఎన్నో తుఫాన్లు వచ్చాయి కానీ ఎప్పుడూ ఎవరూ ఇలాగ ముందుకొచ్చి చెయ్యలేదు వైఎస్ఆర్ ప్రభుత్వంలో. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక మరి అదేవిధంగా కొండబాబు గారు అయితే ఏంటి, అలాగే సానా సతీష్ గారు అయితే ఏంటి, వీళ్ళందరూ చాలా బాగా ప్రజల్లోకి వచ్చి ప్రజలు ఆలోచనలు ఏంటని తెలుసుకొని వాళ్ళకి అందుబాటులోకి టిఫిను, భోజనం, అదేవిధంగా టీ ఇవన్నీ ఏర్పాట్లు చేయడం మరి చాలా మెచ్చుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే ఎప్పుడూ ఇలా జరగలేదు, ఈసారి ఎంతో ఎంతో బాగా ప్రజల్లోకి వచ్చారు, ప్రజాప్రతినిధులు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకున్నారని చాలామంది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారని నేను మీ ద్వారా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. Thank you.